హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. ఇవాళ ఈ రంగోలీని చూస్తూ మనం ఒక కథనైతే చూద్దామండి. రోజు ఒక కథ కదా, ఇవాళ కూడా ఒక విచిత్రమైన కథ అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏంటో కాదండి, ఎలుక కథ. కార్తీక మాసంలో ఈ ఎలుక కథ కార్తీక పురాణంలో ఒక ప్రసిద్ధ భాగము. ఈ కథ ద్వారా ఏంటంటే దీపారాధన యొక్క ప్రాముఖ్యతనైతే వివరిస్తుందండి ఈ కథ. ఈ కథ ప్రకారం అనుకోకుండా చేసిన ఒక చిన్న పుణ్యకార్యం వల్ల ఎలక చాలా గొప్ప ఫలితాలను అయితే పొందుతుంది. అసలు ఆ ఎలక ఎలా గొప్ప ఫలితాలను పొందింది, అసలు ఆ ఎలక చేసిన పుణ్యకార్యం ఏందో చూద్దామండి ఇవాళ. ఈ కథ ప్రకారం పూర్వం ఒక బ్రాహ్మణుడు కొన్ని పాపాల కారణంగా తర్వాత జన్మలో ఎలుకగా అయితే జన్మిస్తాడు. అలా ఆ ఎలుకగా జన్మించిన తర్వాత విష్ణు దేవాలయంలో అయితే ఆ ఎలక నివసిస్తూ ఉంటుందండి. ఇలా నివసిస్తున్న ఎలక రోజు భక్తులు వెలిగించి ఆరిపోయిన దీపాల నుండి మిగిలిపోయిన నెయ్యినైతే తింటూ ఆ ఎలక అయితే జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఆ ఎలక్కి చాలా ఆకలిగా అనిపించింది. అలా ఆకలిగా అనిపించిన తర్వాత ఇంకా పూర్తిగా ఆరిపోయిన ఒక దీపం నుండి నెయ్యి తినడానికైతే ప్రయత్నం చేస్తుంది ఎలుక. అలా తింటున్నప్పుడు నెయ్యి తింటుండగానే దీపంలోని దూది పత్తి, అంటే ఆ దీపంలో ఉన్న ఒత్తి కాస్త దాని పంటికైతే అంటుకుంది. అలా అంటుకున్న పత్తి కాస్త అది వేడిగా ఉండడం వల్ల ఎలక తట్టుకోలేక ఆ బలిపుట్ట ముందర అటు ఇటు ఆ గంతులైతే వేయటం ప్రారంభించింది ఎలుక. ఈ ప్రక్రియలో వెలుగుతున్న దీపపత్తిని పట్టుకుని ఎలక డాన్స్ చేస్తున్నట్లుగా కనిపించింది. చివరికి ఆ మంటల వల్ల ఆ ఎలక అయితే చనిపోయింది. అయితే సర్వకరుణామయుడైన శ్రీ మహావిష్ణువు ఆ ఎలక దీపపత్తిని పట్టుకొని తన ముందు గంతులు వేయడాన్ని తనకి హారతి సమర్పించింది అన్నట్లుగా భావించాడు కరుణామయుడైన శ్రీ మహావిష్ణువు. ఇలా అనుకోకుండా చేసిన ఆ పుణ్యకార్యానికి కాస్త కార్తీక మాసంలో స్వామివారికి దీపారాధన చేసినందుకు గాను శ్రీ మహావిష్ణువు ఆ ఎలక్కి మోక్షాన్ని అయితే ప్రసాదించాడు. ఇలా మోక్షాన్ని ప్రసాదించడం వల్ల తదుపరి జన్మలో, అంటే తర్వాత జన్మలో ఆ ఎలుక ఒక రాజకుమార్తెగా అయితే జన్మించింది. రాజకుమార్తెగా జన్మించి కాశీరాజుని అయితే వివాహం చేసుకుని ఆ పైన ముక్తినైతే పొందింది ఆ ఎలుక. ఈ విధంగా ఎలుక చేసిన చిన్న పుణ్యకార్యం వల్ల తన మోక్షాన్ని అయితే పొందింది తర్వాత జన్మలో. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, కార్తీక మాసంలో భగవంతుని సన్నిధిలో ఒక్క దీపం వెలిగించినా లేదా పురాణ ప్రవచనం విన్నా అది కోట్లాది పాపాలని నశింపచేసి ఒక గొప్ప పుణ్యఫలాన్నైతే చివరి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అనేది ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం. మనందరం కూడా ఈ కార్తీక మాసంలో దీపాన్ని వెలిగిద్దాం, పురాణ ప్రవచనాలు విందాం, మనం కూడా చేసిన పాపాలన్నీ నశింపజేసుకొని మోక్షాన్ని అయితే పొందుదాం, పుణ్యఫలాన్ని అయితే పొందుదాం. వచ్చే కార్తీక సోమవారం రోజు అందరూ దీపాలు పెట్టండి, అందరూ పుణ్యఫలాన్ని అయితే ఖచ్చితంగా పొందండి. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.